జన, గిరి మీరిద్దరేంటి అలా చూస్తున్నారు? కనపడకుండా పోయింది మీ చెల్లెలు అని మహాలక్ష్మి అంటుంది. అన్నయ్య, ఆ కిరణ్ గాడే రేవతిని ఎక్కడో దాచిపెట్టి ఇంటికాడ డ్రాప్ చేశానని నాటకం ఆడుతున్నాడు అని చెప్పి గిరి అంటాడు. అవును బావగారు, ఆ కిరణే రేవతిని కిడ్నాప్ చేసి ఉంటాడు అని అర్చన అంటుంది. ఏం మాట్లాడుతున్నారు పిన్ని? కిరణ్ గారు రేవతి అత్తయ్యను కిడ్నాప్ చేయడమేంటి అని చెప్పి రామంటాడు. ఎవరైనా కాబోయే భార్యని కిడ్నాప్ చేస్తారా? ఎందుకు అలాంటి నిందలు వేస్తున్నారు అని చెప్పి సీత అంటుంది. అవి నిందలు కాదు, నిజాలు. రేవతి మనం లేకుండా పెళ్లి చేసుకోనంటుంది కదా, అందుకే రేవతిని కిడ్నాప్ చేసినట్టున్నాడు అని చెప్పి గిరి అంటాడు. రేవతి మనం లేకుండా పెళ్లి కొప్పుకోవట్లేదని రేవతిని ఆ కిరణ్ గాడు చంపేస్తే అని అర్చన అంటుంది. రేవతిపై ఆ కిరణ్ గాడు చెయ్యి వేస్తే వాణ్ణి బ్రతకనివ్వను అని చెప్పి జనార్దన్ అంటాడు. రేవతిని వాడేమైనా చెయ్యాలి, వాడిని ముక్కలు ముక్కల కింద నరికేస్తాను అని గిరి చెప్పడంతో అంత ఆవేశపడే బదులు ఈ పెళ్లికి ముందే ఒప్పుకోవచ్చు కదా బావలు అని చెప్పి చలపతి అంటాడు. నువ్వు కాస్త నోరు మూస్తావా అన్నయ్య? జన, అసలు ముందు రేవతి ఎక్కడ ఉందో, రేవతిని బయటికి తీసుకురావడానికి ఎలాంటి ప్రయత్నం చేయాలో ఆలోచించు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. నాకు తెలిసిన సిఐ ఉన్నాడు, ఇప్పుడే అతనితో మాట్లాడతాను, ఆ కిరణ్ గాడిని అరెస్ట్ చేయమంటాను, అప్పుడు రేవతి ఎక్కడ ఉన్నా బయటికి తీసుకొస్తాడు అని జనార్దన్ అనటంతో రేపు పెళ్లి పెట్టుకొని ఈరోజు అరెస్ట్ ఏంటి డాడీ అని చెప్పి రామ్ అంటాడు. మరి రేపు పెళ్లి పెట్టుకొని ఈరోజు కిడ్నాప్ ఏంటి అని చెప్పి గిరి అంటాడు. మీరు కిడ్నాప్ అంటున్నారు, అసలేం జరిగిందో ఎవరికి తెలుసు అని సీత అంటుంది. తొందరపడి ఆవేశపడకండి బావలు అని చెప్పి చలపతి అంటాడు. జన, నువ్వు అనవసరంగా టైం వేస్ట్ చేయకు, వెంటనే సిఐకి ఫోన్ చెయ్యి, ఆ కిరణ్ని అరెస్ట్ చేపించు, అప్పుడే రేవతి ఎక్కడ ఉన్నా కూడా బయటికి వస్తుంది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. రేపు ముహూర్తం దాటిపోయే వరకు ఆ కిరణ్ గాడిని స్టేషన్లోనే ఉంచాలి అని చెప్పి అర్చన అంటుంది. సరే ఇప్పుడే సిఐతో మాట్లాడతాను అని చెప్పి జనార్దన్ అంటాడు. నానా అలా చేయకండి, మీరు అలా చేయటం ఏంటి అని చెప్పి రామ్ అంటాడు. మావయ్య తొందరపడకండి, రేవతి పిన్ని ఇక్కడే ఎక్కడో ఉంటుంది అని చెప్పి సీత అంటుంది. ఈ లోపల జనార్దన్ సిఐకి ఫోన్ చేసి జరిగిన విషయం అంతా కూడా చెప్తూ ఉంటాడు. మరోవైపు కిరణ్ టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ రేవతి ఇంకా ఇంటికి రాలేదా, రేవతి కనిపించలేదా, రేవతి కనిపించగానే రామ్ ఫోన్ చేస్తా అన్నాడు. రామ్ ఇంకా ఫోన్ చేయలేదు, ఒకసారి ఆ ఇంటికి వెళ్ళొస్తే బాగుంటుంది అని చెప్పి కిరణ్ కారు దగ్గరకు వెళ్తాడు. అప్పుడే పోలీసు వాళ్ళు వస్తారు. ఇదేంటి పోలీసులు వచ్చారు అని చెప్పి కిరణ్ మనసులో అనుకుంటాడు. ఇక పోలీసులు దగ్గరకు వచ్చి మీరేనా కిరణ్ అంటే అని చెప్పి అడుగుతూ ఉంటారు. అవును అని చెప్పి కిరణ్ అనటంతో your under arrest అని చెప్పి పోలీసు వాళ్ళు అంటారు. నన్నెందుకు అరెస్ట్ చేస్తారు అని చెప్పి కిరణ్ అంటాడు. మీరు రేవతి అనే అమ్మాయిని కిడ్నాప్ చేశారని చెప్పి వాళ్ళ అన్నయ్య జనార్దన్ గిరి గారు కంప్లైంట్ ఇచ్చారు అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తారు. రేవతి నాకు కాబోయే భార్య, రేపు మా ఇద్దరికి పెళ్లి, నేను తనని కిడ్నాప్ చేయడం ఏంటి అని చెప్పి కిరణ్ అంటాడు. రేపటి సంగతి నాకు తెలీదు, ఇప్పుడు మీరు మాతో రావాలి, రండి వెళ్దాం అని చెప్పి పోలీసు వాళ్ళు అంటారు. ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి కిరణ్ అంటాడు. ఇక కిరణ్ రామ్కి ఫోన్ చేసి జరిగిన విషయం అంతా కూడా చెప్తూ ఉంటాడు.
రామ్, నువ్వు ఒకసారి పోలీసులతో మాట్లాడు అని చెప్పి కిరణ్ అంటాడు. ఇక పోలీసు వాళ్లకు ఫోన్ ఇచ్చి రామ్ మాట్లాడతాడని చెప్పగానే పోలీస్ వాళ్ళు ఫోన్ కట్ చేసి ఏదైనా ఉంటే స్టేషన్లో మాట్లాడుకుందాం అని చెప్పేసి కిరణ్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరోవైపు రామ్ హలో కిరణ్ గారు, హలో కిరణ్ గారు అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పటికే పోలీసులు ఫోన్ కట్ చేసేస్తారు. ఏమైంది మామా అని చెప్పి సీత అడుగుతుంది. కిరణ్ గారిని పోలీసులు అరెస్ట్ చేశారంట అని చెప్పి సీత అంటుంది. అప్పుడే పోలీసులు అరెస్ట్ చేశారా? ఇదంతా మీ పిన్ని వాళ్ళు ఈ పెళ్లి జరిపించకుండా ఉండటం కోసం కుట్ర పన్నారు మామా అని చెప్పి సీత అంటుంది. ముందు ఒకసారి నాన్న బాబాయ్ పిన్నితో మాట్లాడదాము, అప్పుడు వాళ్ళు ఒప్పుకోకపోతే అప్పుడు సంగతి అప్పుడు ఆలోచిద్దాం, పద సీత అని చెప్పి రామంటాడు. ఇక మరోవైపు మహాలక్ష్మి వాళ్ళంతా కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. రేవతి కనిపించకపోవడం ఆ కిరణ్ గాడి పనేనా మహా అని చెప్పి అర్చన అంటుంది. వాడి పనైనా కాకపోయినా ఈరోజు వాడి చాప్టర్ క్లోజ్ అవ్వాల్సిందే అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఈ లోపల చలపతి వచ్చి బావా ఇల్లంతా వెతికాను, రేవతి గారు ఎక్కడా కనిపించలేదు అని చెప్పి చెప్తూ ఉంటాడు. రేవతిని అక్కడ ఆ కిరణ్ కిడ్నాప్ చేస్తే ఇంట్లో ఎలా ఉంటుంది అని చెప్పి గిరి అంటాడు. కిరణ్ అలాంటి పని చేసుండడు అని చెప్పి చలపతి అంటాడు. ఇక ఇంతలో రామ్ సీత జనార్దన్ వాళ్ళ దగ్గరకు వస్తారు. నానా, పోలీసులు వెళ్ళి కిరణ్ గారిని అరెస్ట్ చేశారంట అని చెప్పి రామ్ చెప్తాడు. తప్పు చేస్తే అరెస్ట్ చేయక ముద్దు పెట్టుకుంటారా రామ్ అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. కిరణ్ గారు ఎప్పటికీ కూడా రేవతి పిన్నిని కిడ్నాప్ చెయ్యరు, మీరు ఆయన్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అని చెప్పి సీత అంటుంది. మన కంపెనీలో పనిచేసేవాడు మన అమ్మాయిపై కన్ను వేయటం తప్పు కదా సీత అని చెప్పి అర్చన అంటుంది. కిరణ్ గారు ఇప్పుడు మన దగ్గర పనిచేయట్లేదు కదా పిన్ని, సొంతంగా బిజినెస్ చేస్తున్నాడు అని చెప్పి రామ్ అంటాడు. మనం తన్ని తరిమేస్తే పారిపోయాడు, ఇప్పుడు వచ్చి మన పరువు తీస్తున్నాడు అని చెప్పి గిరి అంటాడు. రేవతి పిన్ని కిరణ్ గారు ప్రేమించుకున్నారు, వాళ్ళ పెళ్లి ఆపటం కోసం మీరు ఇలా చేయటం కరెక్ట్ కాదు మావయ్య అని చెప్పి సీత అంటుంది. ఏది కరెక్టో ఏది రాంగో మాకు తెలుసు సీత, నువ్వు చెప్పేంత స్థితిలో లేము అని చెప్పి జనార్దన్ అంటాడు. అందరం కలిసి వెళ్ళి రేవతి అత్తయ్య ఎక్కడుందో వెతుకుదాం, కిరణ్ గారిని రిలీజ్ చేయమని చెప్పండి నానా అని చెప్పి రామ్ అంటాడు. కిరణ్ గారిని అరెస్ట్ చేశారని తెలిస్తే రేవతి పిన్ని బాధపడుతుంది, అందుకే మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాం మామయ్య అని చెప్పి సీత అంటుంది. మమ్మల్ని బ్రతలాడటం కాదు, స్టేషన్కు వెళ్ళి ఆ కిరణ్ గారిని రేవతిని ఎక్కడ దాచిపెట్టాడో బ్రతిమలాడి కనుక్కోండి, అప్పుడు రేవతి బయటికి వస్తుంది, ఆ కిరణ్ గాడు బయటికి వస్తాడు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇదే మీ ఆఖరి నిర్ణయం అత్తయ్య అని చెప్పి సీత అంటుంది. మహా ఏ విషయం కూడా రెండోసారి చెప్ప సీత అని చెప్పి అర్చన అంటుంది. రేవతి ఎక్కడ ఉందో చెప్పే వరకు ఆ కిరణ్ గాడు బయటికి వచ్చే ప్రసక్తే లేదు అని చెప్పి జనార్దన్ అంటాడు. ఒకవేళ రేవతి ఎక్కడ ఉన్నా బయటికి వచ్చినా ఆ కిరణ్ గాడు రేపటి వరకు బయటికి రావటానికి వీల్లేదు అని చెప్పి గిరి అంటాడు. ఎలాగైనా ఈ పెళ్లి ఆపాలని చూస్తున్నారా బాబాయ్ అని చెప్పి రామ్ అంటాడు. మీరు ఎన్ని నాటకాలు ఆడినా రేపు ఈ టైంకి పెళ్లి జరుగుతుంది అని చెప్పి సీత అంటుంది. రామ్ సీత అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
ఓడిపోయే ముందు ఓవర్ యాక్టింగ్ చేస్తుంది అని మహాలక్ష్మి అంటుంది. మరోవైపు రామ్ సీత పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటే విద్యాదేవి బయట నుంచి వస్తూ ఉంటుంది. టీచర్, పిన్ ఎక్కడైనా ఉందా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. చుట్టుపక్కల అన్ని ఇళ్ళు కూడా వెతికాను సీత, రేవతి ఎక్కడా కనిపించలేదు అని చెప్పి విద్యాదేవి అంటుంది. అప్పుడే వాచ్మెన్ సాంబ వచ్చి, నేను అన్ని గుడులు వెతికొచ్చానమ్మా, ఎక్కడ కూడా రేవతమ్మ గారు కనిపించలేదు అని చెప్పి సాంబ అంటాడు. రేవతి అత్తయ్య ఇంట్లో లేక బయట లేక ఎక్కడికి వెళ్ళుంటుంది అని చెప్పి రామ్ అంటాడు. అవును సీత, మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి విద్యాదేవి అడుగుతుంది. రేవతి పిన్నిని కిరణ్ గారు కిడ్నాప్ చేశారని చెప్పి అత్తయ్య మామయ్య వాళ్ళు కిరణ్ గారిపై పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. కిరణ్ గారు స్టేషన్లో ఉన్నారు, ఆయనతో మాట్లాడటానికి వెళ్తున్నాం అని చెప్పి సీత అంటుంది. పాపం కిరణ్ ఏం తప్పు చేశాడు అని చెప్పి విద్యాదేవి అంటుంది. రాత్రి అత్తయ్యను డిన్నర్కి తీసుకెళ్ళటం పిన్ని వాళ్ళు చూశారంటమ్మా అని చెప్పి రామ్ అంటాడు. ఈ పెళ్లి ఆపటం కోసం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారో అని చెప్పి విద్యాదేవి అంటుంది. అనవసరంగా ఈ పెళ్లి పెట్టుకున్నారమ్మా, పాపం కిరణ్ గారు ఇబ్బందుల్లో పడ్డారు అని చెప్పి వాచ్మెన్ సాంబ అంటాడు. అవును సీత, అటు రేవతి ఇటు కిరణ్ ఇద్దరు కూడా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి విద్యాదేవి అంటుంది. ఎవరు ఎన్ని చేసినా సరే రేపు ఈ టైం కల్లా పెళ్లి జరగాల్సిందే అని చెప్పి సీత అంటుంది. ఈ టైంలో కూడా నీ ధైర్యం ఏంటి సీత అని చెప్పి రామ్ అంటాడు. ఇది ధైర్యమో ఆత్మవిశ్వాసమో కాదు మామ, మనపై ఉన్న బాధ్యత. మనం ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి. ఎలాగైనా సరే రేవతి పిన్నికి కిరణ్ గారికి పెళ్లి చెయ్యాలి అని చెప్పి సీత అంటుంది. పెళ్లి జరిపించాలంటే రేవతి దొరకాలి, అప్పుడే కిరణ్ పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వస్తాడు సీత అని చెప్పి విద్యాదేవి అంటుంది. మీరు అమ్మా నాన్నలకు ఫోన్ చేసి రేపు ఈ టైం కల్లా ఇక్కడ ఉండాలని చెప్పండి. అలాగే రేవతి పిన్ని తరపున అత్తయ్య మామయ్యలే పెళ్లి పెద్దలవుతారు అని చెప్పి సీత చెప్తుంది. ఏంటి సీతమ్మ మీ కాన్ఫిడెన్స్ అని చెప్పి వాచ్మెన్ సాంబ అంటాడు. సీతకి ఉందే కాన్ఫిడెన్స్, ఆ కాన్ఫిడెన్స్తోనే తను చెయ్యాలనుకున్నది తూచా తప్పకుండా చేస్తుంది. ఆ సీతకు తోడుగా రామ్ తోడయ్యారు. వీళ్ళిద్దరూ కలిస్తే వాళ్ళు అనుకున్నది చేసేస్తారు అని చెప్పి విద్యాదేవి అంటుంది. అవును మామ, నువ్వు నాకు తోడుగా ఉండి ఈ రాముడు పరశురాముడైతే కనుక నేను అనుకున్నది ఏదైనా సాధించేస్తాను అని చెప్పి సీత అంటుంది. సరే మామ వెళ్దాం పదా అని చెప్పి సీత రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. టీచర్ గారు సీతమ్మ రామ్ సారు అలా వెళ్తుంటే కృష్ణార్జునులు రథంలో కురుక్షేత్ర యుద్ధానికి వెళ్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి సాంబ అంటాడు. నిజంగానే రామ్ సీత కురుక్షేత్ర యుద్ధానికే వెళ్తున్నారు సాంబ అని చెప్పి విద్యాదేవి అంటుంది. ఇక చలపతి ప్రీతి ఉష రూమ్లోకి వచ్చేసరికి వాళ్ళు చదువుకుంటూ ఉంటారు. అమ్మ చదువుల తల్లులు, ఈ ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసా అని చెప్పి చలపతి అడుగుతూ ఉంటే, రేవతి అత్తయ్య కిరణ్ గారు ప్రేమించుకున్నారు. వాళ్ళ పెళ్లి చేయటం మా పిన్నికి అలాగే మా అమ్మ నాన్నలకు ఇష్టం లేదు. కానీ ఈ పెళ్లి జరిపిస్తానని సీత వదిన ఛాలెంజ్ చేసింది. ఇప్పుడు రేవతి అత్తయ్య కనిపించట్లేదు, కిరణ్ గారు అరెస్ట్ అయ్యారు. ఇంతకన్నా ఏమైనా కావాలా మావయ్య అని చెప్పి ప్రీతి ఉష అడుగుతూ ఉంటారు. మాతలులే మాతలులే, ఇంట్లో ఇంత పెద్ద సీన్ జరుగుతున్నా కూడా మీరు ఏం పట్టనట్టు ఎంత బాగా చదువుకుంటున్నారో అని చెప్పి చలపతి అంటాడు. మాకు రేపు ఎగ్జామ్ ఉంది, ఇంట్లో ఏం జరిగినా పట్టించుకోకుండా చదువుపై కాన్సన్ట్రేట్ చేయమని మా పిన్ని వాళ్ళు చెప్పారు అని చెప్పి ప్రీతి ఉష చెప్తారు.
మీరు కూడా ఆ తల్లులకు దగ్గ కూతుర్లే, కానివ్వండమ్మా కానివ్వండి అని చెప్పి చలపతి అక్కడి నుంచి వెళ్తూ అసలు ఇంతకీ రేవతి గారు ఎక్కడికి వెళ్ళారు, ఏమైపోయారు, కిరణ్ గారు అనవసరంగా పోలీస్ స్టేషన్లో పడ్డారు అని చెప్పి చలపతి మనసులో అనుకుంటాడు. మరోవైపు రామ్ సీత పోలీస్ స్టేషన్కు వెళ్తారు. నమస్కారం ఎస్ఐ గారు, నా పేరు రామ్, నేను జనార్దన్ గారి అబ్బాయిని, తను నా భార్య సీత, మీరు అరెస్ట్ చేసిన కిరణ్తో మాట్లాడాలి అని చెప్పి రామ్ అంటాడు. ఆ సెల్లో ఉన్నాడు వెళ్ళండి అని చెప్పి ఎస్ఐ చెప్తాడు. రామ్ సీత కిరణ్ దగ్గరకు వెళ్ళేసరికి కిరణ్ పరిగెత్తుకుంటూ వాళ్ళ దగ్గరకు వచ్చి రేవతి ఎక్కడ ఉందో తెలిసిందా అని చెప్పి అడుగుతూ ఉంటారు. రేపటికల్లా రేవతి పిన్ని ఎక్కడ ఉన్నా కూడా తీసుకొస్తాం అని చెప్పి సీత అంటుంది. రేవతిని నేను కిడ్నాప్ చేయలేదు రామ్, డిన్నర్ అయిపోగానే తీసుకొచ్చి ఇంటి దగ్గర దించాను అని చెప్పి కిరణ్ అంటాడు. ఆ విషయం మాకు తెలుసు అని చెప్పి సీత అంటుంది. మహాలక్ష్మి అత్తయ్య ఈ పెళ్లి ఆపటం కోసం కావాలని రేవతి పిన్నిని కనపడకుండా చేసింది అని చెప్పి సీత అంటుంది. మా పిన్ని అలాంటిది కాదు, ఇక్కడ మనం ఎంత టెన్షన్ పడుతున్నామో అక్కడ మా పిన్ని కూడా అంతే టెన్షన్ పడుతుంది అని చెప్పి రామ్ అంటాడు. మరి కిరణ్ గారు కిడ్నాప్ చేయలేదు, మీ పిన్ని వాళ్ళు మంచివాళ్ళు అంటున్నావు, మరి రేవతి పిన్ని కనిపించకపోవడానికి కారణం ఏంటి మామా అని చెప్పి సీత అంటుంది. ఒక్కసారి ఎస్ఐ గారితో మాట్లాడొస్తాను అని చెప్పి రామ్ సీత ఎస్ఐ దగ్గరకు వెళ్తారు. కిరణ్ గారు మా రేవతి అత్తయ్యను కిడ్నాప్ చేయలేదు, ప్లీజ్ కిరణ్ గారిని రిలీజ్ చేయండి అని చెప్పి రామ్ అంటాడు. రిలీజ్ చేయాలంటే గనక అతని పైన కేసు పెట్టిన జనార్దన్ గారు వచ్చి కేసుని విత్డ్రా చేసుకోవాలి, లేదంటే కిడ్నాప్ అయిందంటున్న అమ్మాయి బయటికి రావాలి అని చెప్పి ఎస్ఐ గారు చెప్తారు. ఏదైనా స్టేషన్ బెయిల్ ఇవ్వత అవుతుందా అని సీత అడుగుతుంది. ఈ స్టేషన్లో అలాంటివన్నీ కుదరవు అని చెప్పి ఎస్ఐ చెప్తాడు. ఇక రామ్ సీత కిరణ్ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తారు. మీరేం కంగారు పడకండి, రేవతి అత్తయ్య ఎక్కడ ఉన్నా సరే తీసుకొస్తాం అని చెప్పి కిరణ్ అంటాడు. రేపు 6 నూరైనా 100 ఆరైనా రేవతి అత్తయ్యకు మీకు పెళ్లి చేసే బాధ్యత మాది అని చెప్పి సీత రామ్ అక్కడి నుంచి బయలుదేరతారు. నీకేమైనా పిచ్చ సీత, అందరికీ కూడా రేవతి అత్తయ్యను తీసుకొచ్చి పెళ్లి జరిపిస్తానని మాటిస్తున్నావు, ఏంటి నీ పిచ్చి ధైర్యం అని చెప్పి రామ్ అంటాడు. మన ధైర్యమే మనల్ని ముందుకు నడిపిస్తుంది, మన వైపు ఏ తప్పు లేదు, పిన్ని ఎక్కడ ఉన్నా తీసుకొచ్చి కిరణ్ గారికి రేవతి పిన్నికి పెళ్లి జరిపించాలి మామా అని చెప్పి సీత అంటుంది. మరోవైపు జనార్దన్ అసలు రేవతిని ఎవరు కిడ్నాప్ చేసి ఉంటారు, రేవతి ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకెవరు, ఆ కిరణ్ గాడే కిడ్నాప్ చేసి ఉంటాడు అని చెప్పి అర్చన అంటుంది. ఒక రకంగా ఆలోచిస్తే కిరణ్కి ఏం అవసరం కిడ్నాప్ చేయాల్సిన అవసరం అని చెప్పి జనార్దన్ అంటాడు. ఆ కిరణ్ గాడే అరెస్ట్ చేయించుంటాడు, మనం ఎలాగో పెళ్లి ఆఫ్ చేస్తామని వాడికి తెలుసు కదా, అందుకే రేవతిని కిడ్నాప్ చేసి సీక్రెట్గా పెళ్లి చేసుకోవాలనుకున్నాడేమో అన్నయ్య అని చెప్పి గిరి అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.